ప్రస్తుతం మార్కెట్లో ఎలక్ట్రిక్ వాహనాల వినియోగం పెరుగుతోంది. ముఖ్యంగా కార్లు, బైక్లకు డిమాండ్ అధికంగా ఉంటోంది. పెట్రోల్, డీజిల్ రేట్లు పెరుగుతూ ఉండడంతో పాటు దానివల్ల కలిగే కాలుష్యం కారణంగా ఇప్పుడు వినియోగదారులు ఎలక్ట్రిక్ వెహికల్స్ వైపు మొగ్గు చూపుతున్నారు. ఈ నేపథ్యంలో పలు కంపెనీలు ఇప్పుడు కొత్త సైకిళ్లను మార్కెట్లోకి విడుదల చేస్తున్నాయి. తాజాగా టాటా స్ట్రైడర్ సంస్థ మరో రెండు మోడల్స్ ను లాంచ్ చేసింది. వోల్టిక్ ఎక్స్, వోల్టిక్ జీఓ పేరిట రెండు కొత్త వేరియంట్స్ ను మార్కెట్లోకి తీసుకొచ్చింది. వోల్టిక్ ఎక్స్ ప్రారంభ ధర 32,495 రూపాయలుగా ఉంది. వోల్టిక్ జీఓ ధర 31,495 రూపాయలుగా నిర్ణయించారు. అసలు ధరపై 16% తగ్గింపు ఇస్తున్నట్లుగా కంపెనీ వెల్లడించింది. ఈ వోల్టిక్ ఎక్స్, వోల్టిక్ జీఓ ఎలక్ట్రిక్ సైకిళ్లు 48V అధిక సామర్థ్యం, స్ప్లాష్ ప్రూఫ్ బ్యాటరీని కలిగి ఉంటాయి. ఈ బ్యాటరీలు ఫాస్ట్ ఛార్జింగ్ సామర్థ్యం కలిగి ఉంటాయి. ఈ బ్యాటరీలను కేవలం 3 గంటల్లో పూర్తి ఛార్జ్ చేయొచ్చు. ఒక్కసారి ఛార్జ్ చేస్తే 40 కిలోమీటర్లు నడపొచ్చని సంస్థ పేర్కొంది. అయితే వోల్టిక్ జీవో సౌకర్యం, సౌలభ్యం కోరుకునే రైడర్ల కోసం తయారు చేశారు. దీని స్టెప్ డౌన్ ఫ్రేమ్ డిజైన్ మహిళా రైడర్లను ప్రత్యేకంగా ఆకర్షిస్తుంది. ఇప్పుడు వోల్టిక్ ఎక్స్ ఎలక్ట్రిక్ సైకిళ్లు పట్టణ ప్రయాణికులకు అనుకూలంగా వాడుకోవచ్చు. చిన్న చిన్న కొండల మీదకు ఎక్కేలా సస్పెన్షన్ ఫోర్క్తో రూపొందించారు. ఈ రెండు మోడల్స్ బ్యాటరీపై 2 ఏళ్ల వారంటీ కూడా ఉంటుంది. మెరుగైన భద్రత కోసం ఆటోమేటిక్ పవర్ కట్ యాప్తో డ్యూయల్ డిస్క్ బ్రేకులు కూడా ఉంటాయి.